ఈ రోజుల్లో గుండెను కాపాడుకోవడం చాలా అవసరం. లేదంటే చిన్న వయసులోనే గుండెపోటు వంటి సమస్యలు తీవ్రమవుతున్నాయి. ఏడాది ఏడాదికి హార్ట్ ఎటాక్తో చనిపోయే వారి సంఖ్య పెరుగుతూ పోతోంది. ఈ నేపథ్యంలో గుండెపోటు ముందు కనిపించే కొన్ని లక్షణాలు గమనించి అప్రమత్తమవ్వండి. గుండెపోటుకు ముందు కనిపించే లక్షణాలు ఇవే. తల తిరగడం. గుండెపోటు వచ్చే ముందు అకస్మాత్తుగా తల తిరిగినట్లు అనిపిస్తుంది. లేదా చల్లగా చెమటలు పడతాయి. ఇటువంటి సమయంలో వెంటనే డాక్టరు సంప్రదించడం ఉత్తమం. చేయి లాగడం. ఎడమ వైపు చేయి ఎక్కువగా లాగుతుంది. ఎడమ చేయి నొప్పి తీవ్రమవుతుంది. ఈ పక్క చేయి నొప్పి ఉంటే కూడా జాగ్రత్తగా ఉండటం అవసరం. ఊపిరాడదు. గుండెపోటుకు ముందు ఛాతిపై ఒత్తిడి పడినట్లు అనిపిస్తుంది. సరిగా ఊపిరాడదు. నాడీ కూడా కొట్టుకున్నట్లు అనిపించదు. గుండెకు తగినంత ఆక్సిజన్ లభించ ఛాతి నొప్పి వస్తుంటుంది. నీరసం. ఈ సమయంలో నీరసంగా ఉంటారు. తల తిరుగుతున్నట్లు అవుతూనే సొమ్మసిల్లిపోతారు. అందువల్ల తల తిరిగితే తేలికగా తీసుకోవద్దు. దవడ నొప్పి. దవడ, మెడ లేదా వెనుక భాగంలో నొప్పి వస్తుంది. ఎడమ వైపు అసౌకర్యంగా అనిపిస్తుంది. ఇటువంటి లక్షణాలు కనిపిస్తే కూడా వెంటనే అలర్ట్ అవ్వాలి. కాళ్ల వాపు. గుండెపోటుకు ముందు కాళ్ళు, పాదాలు, మడమలు ఉబ్బినట్లు అనిపిస్తుంది. ఇలా జరిగినా కూడా గుండెపోటుగా భావించి జాగ్రత్తలు తీసుకోవాలి. భుజం నొప్పి. కొందరిలో చేయి నుంచి భుజం కూడా నొప్పి పెడుతుంది. భుజాలు అసౌకర్యంగా అనిపిస్తాయి. ఇలాంటి సమయంలోనూ కేర్ చూపించడం అవసరం. ఒత్తిడి. గుండెపోటు రావడానికి ముందు మీలో ఒత్తిడి పెరిగిపోతుంది. ఛాతిపై భారం పెరిగి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఏర్పడటం వల్ల ఏదో జరుగుతుందన్న కంగారు మొదలవుతుంది. ఇలాంటి లక్షణాలు మీలో ఎవరికైనా కనిపిస్తే కంగారు పడకుండా, నిర్లక్ష్యం చేయకుండా డాక్టర్ని సంప్రదించండి.